వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవ్వాలంటే మీరు కామెంట్స్ పక్కన ఉన్న హైప్ అనే బటన్ కనుక ప్రెస్ చేశారంటే ఖచ్చితంగా ఈ వీడియో ఇంకెంతో మందికి రీచ్ అవుతుంది. ఈరోజు వీడియోలో మీన రాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి డిసెంబర్ 5 నుంచి మార్చి 11 వరకు కూడా మీకు గురు వక్రం అనేది 4వ స్థానంలో కేంద్రంలో జరగబోతుంది. దీనివల్ల చాలా వరకు మీన రాశిలో జన్మించిన వాళ్ళందరూ కూడా 3 నెలల పాటు గురువిచ్చే మంచి ఫలితాలను పొందబోతున్నారు. గురుబలం లేకపోవడం, గత కొంతకాలంగా గురువు బలం లేక ఇబ్బంది పడుతున్న meenarasi వారందరికీ కూడా చాలా చక్కటి ఫలితాలు కలగబోతున్నాయి. అన్ని రకాలుగా కూడా సడన్ గా లైఫ్లో ఇంప్రూవ్మెంట్ అనేది రాబోతుంది. ముఖ్యంగా ఏలినాటి శని ఉన్నప్పటికీ కూడా ఈ గురువు వక్ర ప్రభావం వల్ల meenarasiలో జన్మించిన వాళ్ళందరికీ కూడా తప్పకుండా చక్కటి ఫలితాలు వస్తాయి. అయితే meenarasiలో జన్మించిన కోట్ల మందికి ఒకే రకంగా ఈ ఫలితాలు ఉండే అవకాశం ఉంటుందా, లేదంటే వ్యక్తిగత జాతకంలో గురువు నార్మల్గా ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుంది, వ్యక్తిగత జాతకంలో గురువు మీరు పుట్టినప్పుడు వక్రించి ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుంది, వీళ్ళిద్దరికీ ఫలితాల్లో ఎలాంటి వ్యత్యాసాలు ఉంటాయి, అలాగే ఎలాంటి రెమెడీలు పాటించాలి అనే విషయాలతో ఈ వీడియోని మీ ముందుకు తీసుకొచ్చాం. స్కిప్ చేయకుండా చూడండి. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న meenarasi వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో meenarasiలో జన్మించిన వాళ్ళకి సంబంధించి డిసెంబర్ 5 నుంచి మార్చి 11 వరకు కూడా గురువు మీకు చతుర్థ స్థానంలో వక్రించి ఉంటున్నాడు అనమాట. అయితే నవంబర్ నెలలోనే గురువు వక్రించి మీకు పంచమ స్థానంలో ఉన్నాడు. ఈ పంచమ స్థానంలో ఉన్న గురువు ఇప్పుడు డిసెంబర్ 5న చతుర్థ స్థానంలోకి వస్తున్నాడు. ఈ నాలుగో స్థానంలో ఉన్న గురువు మీ అష్టమ స్థానాన్ని, అలాగే దశమ స్థానాన్ని, వ్యయ స్థానాన్ని చూస్తాడు. ఈ 4 స్థానాల మీద కూడా ఖచ్చితంగా గురువు వక్రం ఎఫెక్ట్ అనేది ఉంటుందన్నమాట. అయితే చాలా వరకు ఇది పాజిటివ్గానే ఉండబోతుంది. ఎందుకంటే ఇక్కడ ఎప్పుడైనా సరే గురువు యోగించే స్థానాలు కాకుండా యోగించిన స్థానాల్లో వక్రించి ఉన్నప్పుడు చాలా వరకు గురువు మంచి ఫలితాలు ఇస్తాడు, గురుబలం ఉన్నట్టే. అయితే గురుబలం ఉన్న వాళ్ళకి గురువు వక్రించినప్పుడు మామూలుగా గురువు వక్రించినప్పుడు మామూలుగా ఏంటి డిఫరెన్స్ అంటే, నార్మల్గా గురువు ఎప్పుడూ కూడా శుభగ్రహం అనమాట. మనం ఏదైనా ముహూర్తం పెట్టుకుంటే దాంట్లో గురువు కేంద్రంలోనో లాభంలోనో లేకపోతే భాగ్యంలోనో ఉండేలా చూస్తారనమాట. అంటే ఆ లగ్నానికి ఆ ముహూర్తానికి గురువు బలంగా ఉంటే ఖచ్చితంగా మనకి చాలా మేలు జరుగుతుంది అని అభిప్రాయం అనమాట. ఒక వ్యక్తి జీవితంలో ఎప్పుడైనా సరే గురుబలం బాగుంటే తనకి మిగతా గ్రహాలు ఎలా ఉన్నప్పటికీ కూడా, ఆ గ్రహాలు ఎంత ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా, తనకి ఎలాంటి దోషాలు ఉన్నప్పటికీ కూడా ఆ వ్యక్తి జీవితం అనేది ఎలాగోలా అనమాట. అంటే ఎన్ని తగాదాలైనా, ఎన్ని గొడవలైనా, ఎలాంటి అప్ అండ్ డౌన్స్ వచ్చినా సరే అతని జీవితంలో ఆగకుండా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఎప్పుడైతే గురుబలం ఉండదో అలాంటి వ్యక్తులు ఏం చేస్తారంటే జీవితంలో ఎదగలేక, లేకపోతే ఇంకా మనం జీవితంలో ఓడిపోతామని వేరే వాళ్ళ మీద డిపెండ్ అయిపోవడం, అక్కడితో జీవితాన్ని ఆపేయడం, ఇలాంటివి చేసే అవకాశం ఉంటుందన్నమాట.
ఎంతటి పాపాలనైనా సరే తొలగించి శుభాలను కలిగించే గ్రహం గురుగ్రహం అన్నమాట. కాబట్టి ఆ గురుగ్రహం యొక్క సంచారం తప్పకుండా మన మీద ఎఫెక్ట్ అనేది ఎక్కువ చూపిస్తుంది. అయితే ఈ ఎఫెక్ట్ అనేది meenarasiలో జన్మించిన వాళ్ళందరి మీద ఒకేలా ఉండదన్నమాట. వ్యక్తిగత జాతకంలో గురువు నార్మల్గా ఉన్న వాళ్ళకి ఒక రకంగాను, వక్రించిన వాళ్ళకి ఒక రకంగాను ఉంటుందన్నమాట. అయితే ఇప్పుడు మనం వీళ్ళిద్దరికీ ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం.
Gayatri jyothishalayam ద్వారా అద్భుతమైన పరిష్కారాన్ని అందిస్తాం. ఎవరైతే అనేక చోట్ల జ్యోతిష్యం చూయించుకుని విసిగిపోయారో, ఎన్నో వేలు లక్షలు అవజేసుకుని ఇక మా కర్మ ఇంతే, మా జీవితం మారదు, జ్యోతిష్యం అంటే బోల్డు డబ్బులు అయిపోతే తప్ప ఎటువంటి ఉపయోగం ఉండదు అనుకుని జ్యోతిష్యం మీద విరక్తిలో ఉన్నవాళ్ళు తప్పకుండా ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. మీ యొక్క పుట్టిన తేదీ సమయాన్ని బట్టి జాతక చక్రం వేసి అందులో మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, దశలు, అంతర్దశలు ఏమి భోగిస్తున్నాయి, ఏ దోషాలు ఉన్నాయి, కాలసర్పదోషం, శనిదోషం, లగ్నదోషం, కుజదోషం, వీటినన్నిటిని పూర్తిగా పరిశీలించి వీటన్నిటికీ తగ్గ ఒక అద్భుతమైన మంత్రాన్ని మీకు ఇస్తాం. నాగశాస్త్రం, తాంత్రశాస్త్రం ద్వారా ఆ మంత్రం ఇవ్వడం వలన అది కేవలం 11 రోజుల నుంచి 21 రోజుల్లోపే మీ జీవితంలో మార్పును తీసుకువస్తుంది. ఇదంతా కేవలం 2000 రూపాయలకు మాత్రమే. దీనికి మీరు చేయాల్సిందల్లా స్క్రీన్ మీద కనిపించే 9160803649 నెంబర్కి మీ పేరు, పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వాట్సాప్ చేయాలి. తర్వాత 2000 రూపాయల అమౌంట్ని గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా ఈ నెంబర్కి పే చేసి స్క్రీన్ షాట్ని వాట్సాప్లో పంపాలి. కేవలం 7 రోజుల నుంచి 10 రోజుల లోపు ఒక రోజు ముందుగా రేపు ఏ టైంకి మీకు ఫోన్ చేసేది అనేది మీకు తెలియజేసి అపాయింట్మెంట్ టైం ఇచ్చి ఆ టైంకి ఫోన్ చేసి మీతో అరగంట సేపు మాట్లాడి మీ సమస్యలకు సరిపోయే అద్భుతమైన తాంత్రిక మంత్రం, తాంత్రిక విధానాన్ని తెలియజేస్తాం.
ఇప్పుడు మనం వ్యక్తిగత జాతకంలో గురువు గనక నార్మల్గా ఉంటే వాళ్ళకి చాలా వరకు ఈ 3 నెలలు కూడా చాలా చక్కగా ఉంటుంది, గురుబలం ఉన్నట్టే అన్నమాట. ముఖ్యంగా నాలుగో స్థానం అంటే ఏంటంటే బిజినెస్లకు సంబంధించి meenarasiలో జన్మించి business పరంగా ఎలాంటి స్టెప్స్ తీసుకున్నా సరే ఈ 3 నెలలు అవన్నీ మంచి ఫలితాలే తీసుకొస్తాయి. మీకు ఎలాంటి పాపదశలు, అంతర్దశలు, పాపగ్రహాలకు సంబంధించిన ఇబ్బందులు, దోషాలు ఇవి ఉన్నప్పటికీ కూడా వాటిని తట్టుకుని ముందుకు వెళ్ళే శక్తి అనేది గురువు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఫైనాన్షియల్గా చాలా చక్కగా ఉంటుంది. ఎప్పటి నుంచో రావాల్సిన మొండు బాకీలు కానీ, లోన్లు కానీ, లేకపోతే అమ్ముడవలని స్థలాలు, పొలాలు, ఇళ్ళు కానీ ఇవన్నీ కూడా అమ్ముడయ్యే అవకాశం ఉంటుంది. నూతనంగా గృహం కొనుక్కోవాలన్నా, ఇల్లు కట్టుకోవాలన్నా ఇలాంటి కలలు కూడా నెరవేరే అవకాశం ఉంటుంది. అలాగే నాలుగో స్థానం అనేది హోమ్ ల్యాండ్లో అంటే ఏంటంటే మనం ఏదైనా ఒక పదవి కానీ, లేకపోతే హోమ్ ల్యాండ్లో ఏదైనా కార్యక్రమాలు చేపట్టాలన్నా అవన్నీ జరిగే అవకాశం ఉంటుంది. చాలా వరకు పొలిటికల్ రంగంలో ఉన్నవాళ్ళు, సమాజంలో గౌరవప్రదమైన పొజిషన్లో ఉన్న వాళ్ళందరికీ కూడా మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చే అవకాశం ఉంటుంది.
ఎమోషనల్గా కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటారు. మిమ్మల్ని ఎమోషనల్గా ఇబ్బంది పెడుతున్న సమస్యలన్నింటికి కూడా పరిష్కారం దొరుకుతుంది. మీ బాధకు ఉపశమనం దొరుకుతుంది. చాలా వరకు పాజిటివ్నెస్ అనేది మనసులో నిండే అవకాశం ఉంటుందన్నమాట. నాలుగో స్థానం అనేది చాలా మంచి స్థానం, చాలా పెద్ద స్థానం. జీవితంలో జరిగే అన్ని విషయాల మీద కూడా నాలుగో స్థానం ఎఫెక్ట్ ఉంటుందన్నమాట. అంటే రిలేషన్షిప్స్, మనం ఏదైతే సెన్సిటివ్ అనుకుంటామో అలాంటి విషయాలన్నీ కూడా నాలుగో స్థానంలో కంట్రోల్లో ఉంటాయి. అలాంటి స్థానంలో గురువు ఉండడం వల్ల తప్పకుండా మీకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక గురువు అష్టమాన్ని చూడడం వలన, అంటే పాజిటివ్గా ఉన్న గురువు అష్టమాన్ని చూడడం వలన అష్టమానికి శుద్ధి జరుగుతుంది. అష్టమం అంటే ఎప్పుడు కూడా పాపస్థానం, దుస్థానం, అది పాప ఫలితాలను ఇస్తుంది అంటారు కదా. ఇలాంటి పాప ఫలితాలను రివర్స్ చేసి సడన్ గా జరగాల్సిన తగాదాలని, గొడవల్ని తగ్గిస్తాడు. మీకు జ్ఞానాన్ని పెంచుతాడు. ఎక్కడ రియాక్ట్ అవ్వాలి, ఎక్కడ రియాక్ట్ అవ్వకూడదు, ఇలాంటివి కూడా బాగా తెలిసేలా చేస్తాడు. ఉద్యోగంలో పనులన్నీ చక్కచక్క జరగడం, ఇంతవరకు మీరు చేయలేని కొన్ని పనులను ఇప్పుడు అసాధ్యాలను సుసాధ్యంగా చేసి చూపించడం, మీలో పట్టుదల పెంచడం, కొన్ని కొన్ని కోర్సులు కానివ్వండి, కొన్ని కొన్ని కొత్త విషయాలు కానివ్వండి నేర్చుకోవడం, మీ కెరియర్ పరంగా ఉపయోగపడే విషయాలపైన శ్రద్ధ చూపడం, జీవితంలో ఏది అవసరం ఏది అవసరం లేదు అన్నదాని మీద కూడా ఒక క్లారిటీ అనేది గురువు కల్పించే అవకాశం ఉంటుంది. డిజైర్స్ లేకపోతే వ్యసనాలు, వీటికి సంబంధించి కూడా కొంత కంట్రోల్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. మనం ఇలా ఉండకూడదు, ఇలా తిరగకూడదు, ఈ అలవాట్లు కొంతవరకు దూరంగా ఉండాలి, వీటిని కంట్రోల్లో పెట్టుకోవాలి, లైఫ్లో కొన్ని కొన్ని మార్చుకుంటే తప్ప మనం బాగుపడడం, ఇలాంటి చక్కటి జ్ఞానాన్ని కూడా కలగజేసే అవకాశం ఉంటుంది. తప్పకుండా మీన రాశిలో జన్మించిన వాళ్ళందరికీ కూడా ఏలినాటి శనిలో ఉన్నప్పటికీ కూడా ఆ స్లో అనేది తగ్గుతుంది. ఏలినాటి శని అనేది ప్రభావం తగ్గించి మీకు అన్ని రకాల పాజిటివ్ ఫలితాలని కూడా ఈ గురువు కల్పించే అవకాశం ఉంటుందన్నమాట. ఇక మీ 10వ స్థానాన్ని చూడడం వలన ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి చాలా కంఫర్ట్నెస్ పెరుగుతుంది, ఉద్యోగంలో ఉన్న ప్రెజర్ తగ్గుతుంది, నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసే వాళ్ళకి కూడా చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. అన్ని రకాల ఉద్యోగంలో కంఫర్ట్ పెరుగుతుంది. 10వ స్థానం అంటే ఏంటంటే మనం business చేసినా లేకపోతే ఎలాంటి కర్మస్థానం అనమాట. మనం ఏదైతే వర్క్ చేస్తామో ఆ వర్క్ సంబంధించి తృప్తి అనేది ఏర్పడుతుంది అనమాట. అంటే అక్కడ ఏదైనా ప్రెజర్లు ఉన్నా లేకపోతే మన పనిని చేయించుకోవడానికి చేయడానికి అడ్డంకులన్నీ తొలగిపోతాయి. అనారోగ్య సమస్యలు కావచ్చు, ఎవరైనా ఇబ్బంది పెట్టడం కావచ్చు, ఎంత వర్క్ చేసినా సరే మనకి సరైన శాలరీ రాకపోవడం కావచ్చు, ఎంత ముందుకు వెళ్దామన్నా ఆపేసి కొన్ని కొన్ని పరిస్థితులు కావచ్చు, వ్యక్తులు కావచ్చు, వీళ్ళందరి నుంచి కూడా కొంతవరకు రిలీఫ్ వస్తుంది. మీరు అనుకున్నట్టుగానే అన్నీ కూడా చక్కగా జరిగే అవకాశం ఉంటుంది. ఇక దశమ స్థానం బాగుంటే దశ కూడా బాగున్నట్టే అంటారు అనమాట. ఖచ్చితంగా మీకు జరిగే దశ కూడా చాలా వరకు పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తుంది. కొంతవరకు ప్రశాంతంగా ఉండడానికి ఈ గురువు వక్రం అనేది మీకు ఉపయోగపడుతుంది. ఇక 12వ స్థానాన్ని చూడడం వలన అక్కడ రాహు కూడా ఉండడం వలన మాయలాగా కొన్ని కొన్ని వ్యవహారాలు పాజిటివ్గా మారడం, నచ్చిన వ్యక్తులతో రొమాంటిక్ life కానివ్వండి, జర్నీ కానివ్వండి, చాలా చక్కగా ఉంటుంది. ప్రశాంతంగా నిద్ర పడుతుంది. మన చుట్టూ ఉన్న వ్యక్తుల వల్ల కూడా మనశ్శాంతి వస్తుంది. గతంలో గొడవలు పడ్డ బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, తోబుట్టులు కావచ్చు, వీళ్ళందరితో కూడా మళ్ళీ రిలేషన్షిప్స్ అనేవి బిల్డ్ అవ్వడం, మనకు నచ్చినట్టుగా అంతా ఉండడం, లాభాలు రావడం, కొన్ని కొన్ని విషయాల్లో చాలా వరకు అనుకున్న దానికంటే ఎక్కువ అవుట్పుట్ రావడం, ఇలాంటి చక్కటి ఫలితాలు అనేవి వ్యక్తిగత జాతకంలో గురువు నార్మల్గా ఉన్న వాళ్ళందరికీ వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనం వ్యక్తిగత జాతకంలో గనక గురువు వక్రించి ఉంటే వాళ్ళకి ఈ గురువు యొక్క ప్రభావం అనేది ఎలా ఉంటుందని తెలుసుకోవాలి. వ్యక్తిగత జాతకంలో గురువు వక్రించి ఉన్నాడంటే దాని అర్థం ఏంటంటే మీరు గత జన్మలో అంటే జన్మ జన్మలుగా పెండింగ్ కర్మ అనేది ఇంకా ఉంది మీకు. ఆ పెండింగ్ కర్మతో మళ్ళీ పుట్టారు. ఆ పెండింగ్ కర్మని ఈ జన్మలో అనుభవిస్తున్నారు. వీళ్ళకి ఎక్కువగా మెంటల్ స్ట్రెస్ అనేది ఉంటుందన్నమాట. వీళ్ళు ఒక చోట కుదురుగా నుంచోవారు, స్పీడ్ స్పీడ్గా స్పీడ్ స్పీడ్గా పనులు చేస్తూ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకే అర్థం కాదు. కొన్ని కొన్నిసార్లు చాలా మేనేజ్ చేయడం, ఒంటరిగా బాధపడడం, ఇలాంటి ఫలితాలు ఉండే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఈ నాలుగో స్థానంలో గురువు వక్రించడం వలన వాళ్ళకి ఇంకా ప్రెజర్ అనేది పెరుగుతుందన్నమాట. ఎక్కువగా ఇమోషనల్గా డిస్టర్బ్డ్గా ఉంటుందన్నమాట. ఈ టైంలో ఏంటంటే meenarasiలో జన్మించి వ్యక్తిగత జాతకంలో గురువు వక్రించి ఉన్న వాళ్ళందరూ కూడా జరిగే జరగనివ్వండి, ఎవడు ఏమన్నా అనుకోనివ్వండి, మిమ్మల్ని ఎవరన్నా వదిలేసినా, ఇబ్బంది పెట్టినా, లేకపోతే లవ్ ఎఫైర్స్ ఇలాంటివి బాగా మీకు మానసికంగా కృంగదీసిన, భార్యాభర్తల మధ్య సమస్యలు ఉన్నా వీటిలన్నింటినీ లైట్ తీసుకోవాలి. వాటి కోసం ఎక్కువగా ఆరాటపడడం, ఏదైనా అయిపోతుందని బయటపడడం, మన జీవితం నాశనం అయిపోతుందని భయపడడం, ఇలాంటివి ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఇది చాలా వరకు మనల్ని మానసికంగా కృంగదీయడం, కొన్ని చేయకూడని పనులు చేయడం, చాలా వరకు రకరకాల అలవాట్లు, మందు, సిగరెట్లు, డ్రగ్స్ ఇలాంటి వాటికి బాగా అలవాటు పడిపోవడం, ఇలాంటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే కొన్ని ఎఫ్ఐఆర్స్, ఈ అక్రమ సంబంధాలు వీటికి కూడా ఎక్కువగా దారితీసే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు మానసికంగా దృఢంగా ఉండాలి. కొంతవరకు లైఫ్ని కంట్రోల్లో పెట్టుకోవాలి. చాలా వరకు కంట్రోల్ లెస్గా life ఉండే అవకాశం ఉంటుంది. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది అనమాట. ఇక వ్యాపారాలకు సంబంధించి కూడా మీరు కొన్ని కొన్ని అడ్డదారుల ద్వారా ఏదో చేయాలని, లేకపోతే తొందరగా ఎదగాలని కొన్ని ప్రయత్నాలు చేయడం, కొన్ని ఆఫర్లకు టెంప్ట్ అవడం, దానివల్ల నష్టాలు చూసే అవకాశం ఉంటుందన్నమాట. చాలా వరకు జ్ఞానం అనేది చాలా తక్కువ ఉంటుందన్నమాట వక్రం తిరిగి మీకు ఇలా నార్మల్గా వక్రం ఉన్నప్పుడు. కాబట్టి మీరు వేరే వాళ్ళ సజెషన్స్ ద్వారా, అది కూడా ఏంటంటే మనం మేలు కోరుకునే వాళ్ళు, లాంగ్ టర్మ్గా మనతో వెనకాల ఉన్న వాళ్ళ ద్వారా మీరు వాళ్ళ సజెషన్స్ ద్వారా ముందుకు వెళ్తేనే life అనేది చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. అష్టమ స్థానాన్ని చూడడం వలన మనకు కనిపించేది ఏది కూడా నిజం కాదు, వెనకాల ఏదో ఉంది. మాట్లాడే వ్యక్తులు కానివ్వండి, లేకపోతే జరిగే సంఘటనలు, ఫైనాన్షియల్ విషయాలు, వ్యక్తిగత విషయాలు, business విషయాలు, వీటిలన్నింటిలో కూడా మనం అనుకున్నట్టుగా సాగే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. మీరు ఏదైతే ప్లాన్ చేసుకుంటున్నారో అది ఖచ్చితంగా రివర్స్ అయ్యే అవకాశం ఉంటుంది. చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ముందు ఏంటంటే మనకి రకరకాల ఆలోచనలు, ఒక రోజుకో ఆలోచన, రోజుకో ఒక పని చేయడం, రోజుకో దేవుణ్ణి ఆరాధించడం, ఇది మంచి అంటే అది, అది మంచి అంటే అది, అటు ఇటు తిరగడం, అస్సలు ప్రశాంతత లేకపోవడం, బుర్రంతా కూడా ఎవరో ఒక సుత్తితో దెబ్బదెబ్బ కొట్టినట్టుగా అంత హెడ్ఏక్, లేకపోతే చిరాకు, తల పట్టేసినట్టు ఇలా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మనం ఏమీ చేయకుండానే దోషులుగా మారడం, కొన్ని నిందలు మన మీద వేయడం, ఇలాంటివి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. 10వ స్థానాన్ని చూడడం వలన ఉద్యోగాల్లో లేకపోతే మనం చేసే పనుల్లో కూడా జాప్యం ఎక్కువగా ఉండడం, ఒకసారిగా ఉద్యోగం పోవడం, ఉద్యోగంలో పరిస్థితులు తలకిందులు కావడం, అలాగే లేదంటే వ్యాపారాల్లో నష్టాలు రావడం, కొన్ని కొన్ని పెట్టుబడులు లేకపోతే మనకు వస్తున్న లోన్లు, అప్పులు, మనకు రావాల్సిన ఫైనాన్షియల్ విషయాలు ఇవన్నీ కూడా సడన్గా రివర్స్ అయిపోవడం, లేట్ అవ్వడం, లేకపోతే వాళ్ళు ఏదో ఒకటి చెప్పి తప్పించుకోవడం, ఇలా కూడా మనసుకు ప్రశాంతత లేకుండా జరిగే అవకాశం ఉంటుంది. కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. ఇక 12వ స్థానాన్ని కూడా చూడడం, అక్కడ రాహు ఉండడం వల్ల నిద్ర ఉండదు, చుట్టూ ఉన్న వాళ్ళతో ఏదో గొడవ, చాలా వరకు అస్తవ్యస్తంగా life ఉండే అవకాశం ఉంటుంది. ఎవరైతే వ్యక్తిగత జాతకంలో గురువు వక్రించి ఉన్నాడో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా గురువుకు సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని రోజు కూడా 108 సార్లు నుంచి 300 సార్లు చదువుకుంటూ ఉంటే ఒక 11 రోజుల్లోనే ఈ ఎఫెక్ట్ అనేది కొంతవరకు తగ్గి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది.